అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఇంట్లో పూజ గదిలో వేటిని ఉంచితే లక్ష్మీదేవి నివాసం ఉంటుందో తెలుసుకుందామండి. ముందుగా అయితే మనం సూర్యుడు ఉదయించక ముందే లేవాలండి. అలాగే తెల్లవారుజామునే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి వాకిలి ముందు ముగ్గు వేయాలండి. అలాగే స్నానం చేయకుండా ఏ పనులు మొదలు పెట్టకూడదు. స్నానం ఆచరించిన తర్వాత ఉతికిన బట్టలే ధరించాలండి. లక్ష్మీదేవికి ధూపం అయితే మంగళవారం శుక్రవారం వెయ్యాలండి కంపల్సరీగా. ఎందుకంటే లక్ష్మీ నివాసం ఉంటుంది ధూపం వేస్తేనే. మనం ధూపంలో గుగ్గిలం, ఆవు నెయ్యి, కర్పూరం వెయ్యాలండి. ఇంట్లో పూజ గదిలో నెమలీకలు పెట్టుకుంటే ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో ఉత్తరం దిశగా పెడితే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం వెల్లివిరుస్తుంది. కంపల్సరీగా పూజ గదిలో గోమాత ఫోటో ఉండేటట్టయితే చూసుకోండి. ఎందుకంటే లక్ష్మీ స్వరూపమే ఈ గోమాత. పసుపు కుంకుమ కూడా పూజ గదిలో కంపల్సరీగా ఉండాలి. పూజ గదిలో లక్ష్మీదేవికి పసుపు కొమ్ములు ఉంచితే చాలా మంచిదండి. అది కూడా గుర్తుపెట్టుకుని పసుపు కొమ్ములు కూడా పెట్టండి. పూజ గదిలో ఎప్పుడూ అక్షింతలు కూడా ఉండాలి. లక్ష్మీదేవికి పచ్చరంగు గాజులు, ఎరుపు రంగు గాజులు, పసుపు రంగు గాజులు అంటే చాలా ఇష్టమండి. ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి చిత్రపటం ముందు పచ్చరంగు గాజులు, ఎరుపు రంగు గాజులు, పసుపు రంగు గాజులు పెట్టి పూజించడం వల్ల ఆ ఇంట్లో చాలా మంచి జరుగుతుందండి. అలాగే ఈ పూజించిన తర్వాత మెళ్ళో దండగట్టి లక్ష్మీదేవి అమ్మవారికి అయితే వేయండి, చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇవి చిట్టి గాజులండి. చిట్టి గాజులు ఇప్పుడు పూజా స్టోర్లో ఎక్కడైనా మీకు దొరుకుతాయి. లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. ఇటువంటి గాజులైతే మీకు లభించకపోతే మామూలు గాజులైనా పెట్టి పూజించాలండి. మామూలు గాజులు పెట్టి పూజించిన తర్వాత ఇంట్లో ఇల్లాలు ధరిస్తే చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. అలాగే నేను వీడియోలో చెప్పిన విధంగా ఇంట్లో పూజ గదిలో వీటిని ఉంచితే లక్ష్మీదేవి అయితే నివాసం ఉంటుందండి. అంతేనండి. మా వీడియోస్లో కంటెంట్ ఉందనిపిస్తే మా వీడియోస్ని ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.